నరుల దిష్టికి నల్లరాయి పగులుద్దంట పెద్దలు చెప్పిన శాస్త్రం. నిజమండి. అంటే కొంచెం ఆరోగ్యంగా ఉన్నా, కొంచెం మంచిగా అందంగా కనిపించిన, కొంచెం గలగల మాట్లాడుతూ ఉన్నా, కొంచెం హుషారుగా ఉన్నా, లేదు ఆస్తిపాస్తులు ఏమన్నా కొనుక్కున్నా, అంటే ఆస్తిపాస్తులు ఏం లేవు చెప్తున్నా, జనాలు ఎందుకు కుళ్ళుకుంటారు, ఎందుకు ఈర్ష్య పడతారు అనేదానికి చెప్తున్నా. బిడ్డలు మంచిగా ఉన్నా, ఫ్యామిలీతో మంచిగా ఉన్నా, ప్రతి దానికి కూడా కుళ్ళుకుంటూనే ఈర్ష్య పడుతూనే ఉంటారు. ఎందుకు? వాళ్ళకి లేదనా మనకుందనా అని కాదు, వాళ్ళకున్నా వేరే వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి ఓర్చుకోలేరు. వాళ్ళకి లేని ఎదుటి వాళ్ళకు ఉన్నా అంతే, లేకపోయినా అంతే. ఒక వన్ వీక్ నుంచి వచ్చి ఊరికే టైర్డ్గా ఉండడం, నీరసంగా ఉంటుంది బాగా. పని చేస్తున్నా కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పని చేసుకోవడానికి అస్సలు ఇంత కూడా ఓపిక ఉండట్లేదు, నీరసంగా అయిపోతున్నా. ఎప్పుడో తీసుకున్న వీడియోలు ఉంటే ఒకవేళ అవి పోస్ట్ చేస్తున్నా. ఏ కొంతమంది మాట్లాడుకుంటారు, ఈమె ఇక్కడ పనిచేసి ఆఫీస్లో పనిచేసి ఇంటికి వెళ్ళి వీడియోలు చేయడానికి ఈమెకి అంత ఓపిక ఎక్కడి నుంచి ఉంది, అంత టైం ఎక్కడి నుంచి ఉంది అని మాట్లాడుకుంటారు. ఒక పనిని మనం ఎంచుకున్నప్పుడు అది పూర్తయ్యేదాకా కూడా కష్టమో నష్టమో దాని నుంచి ఒక ఫలితం రావాలి కాబట్టి కష్టపడాలి. ఇంకా నాకు యూట్యూబ్ నుంచి ఒక్క పైసా ఒక్క పైసా కూడా వచ్చింది లేదు. ఎందుకంటే నాది మానిటైజేషన్ కాలేదు. మానిటైజేషన్ కావాలి అంటే వ్యూస్ రావాలి, టైమింగ్ రావాలి, నాలుగు వేల గంటలు వాచింగ్ టైం అనేది రావాలి. అది వస్తేనే నాకు ఎలిజిబిలిటీ వస్తుంది. అది రానప్పుడు మీరు అమ్మో యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేస్తాయేమో అని మాట్లాడుకుంటారే, అది తప్పు కదా. ఆ విషయం పక్కన పెడితే నాకు ట్వంటీ త్రీ ఇయర్స్కే గర్భసంచి తొలగించడం జరిగింది. దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని డాక్టర్స్కి తెలుసు, చేయించుకున్న నాకు తెలుసు. చిన్న వయసులో పెళ్ళవడం వల్ల గర్భసంచికి ఇంత హోల్ పడింది. హోల్ పడింది అండాశయాలం, బిడ్డలు పుట్టడానికి కారణమయ్యే అండాశయాలు నాలుగు ఉంటాయి. వాటిల్లో రెండు పాడైపోయినాయి, అవి తొలగించారు. అదేవిధంగా ఇరవై నాలుగు గంటల పేగు కూడా పాడైపోయింది, అది కూడా తీసేశారు. ఒక్క సర్జరీలో మూడు సర్జరీలు అయినాయి నాకు, ఒక ఆపరేషన్లో మూడు ఆపరేషన్లు అయినాయి.
నాకు లెఫ్ట్ సైడ్ ఈ పొట్ట భాగం లెఫ్ట్ సైడ్ మొత్తం ఖాళీనే ఉంటుంది. ఈమె డ్యూటీకి ఊరికే డుమ్మాలు పెడుతుంది అని కొంతమంది మాట్లాడుకుంటారు కదా. హెల్త్ బాగోనప్పుడు ఏం చేయాలి? అక్కడికి వచ్చి రెస్ట్ తీసుకోవడం కరెక్ట్ పద్ధత కాదు. అక్కడికి వచ్చి హాఫ్ డే వరకు పడుకొని తర్వాత డ్యూటీకి వచ్చి వాళ్ళు వీళ్ళు డ్యూటీకి వచ్చింది కానీ డ్యూటీ చేయలేదు, రెస్ట్కే పోయిందని మాటలు అవసరమా? నాకే కదా శాలరీ కట్ అవుతుంది, నాకే కదా ఆబ్సెంటిజం అయ్యేది, అవునా కాదా? ఊరికే ఖాళీగా కూర్చొని నిందలు వెయ్యకండి, పిచ్చి పిచ్చిగంతా మాట్లాడకండి దయచేసి. డబ్బు వచ్చినా నాకే వస్తుంది, నష్టపోయినా నేనే నష్టపోతాను. ఇప్పుడు బ్రతికుండడం ముఖ్యమంటారా, చచ్చిపోవడం ముఖ్యమంటారా? నా బిడ్డలకి ఏదో ఒక దారి చూపించే వరకైనా నేను బ్రతికుండాలనేది ఈ రకంగా కష్టపడుతున్నాను. ఏమంటే బాధ్యత లేని వ్యక్తులతో మనం కలిసి నడవాల్సి వచ్చినప్పుడు మన బాధ్యతను మనం మర్చిపోకుండా ఆ బాధ్యత నెరవేర్చడానికి ఎన్ని మాటలైనా పడాల్సి ఉంటుంది, ఎంత కష్టమైనా చేయాల్సి ఉంటుంది. ఇది అర్థం చేసుకోగలిగే వాళ్ళకి అర్థమవుతుంది. అర్థం చేసుకోకుండా నెత్తిన ఏదో ఒకటి వేసేయాలి, రుద్దేయాలి అనుకున్న వాళ్ళు ఏదో ఒకటి వేసేస్తూనే ఉంటారు. పర్లేదు, పైన భగవంతుడు అనేవాడు ఉన్నాడు, కింద భూదేవి తల్లి ఉంది, మధ్యలో మనమున్నాము. మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఉచితార్థంగా ఒకరినైతే నేను మాట్లాడను. నా నా టైం బాలా, నా టైం బాగున్నప్పుడు నాకు ఒకళ్ళననే రైట్ లేదు. నేను ఒకళ్ళ గురించి తప్పుగా మాట్లాడను, అనను కూడా. ఎందుకంటే నా లైఫే నాకు చక్కగా లేదు, నా జీవితమే నాకు చక్కగా లేదు. నేను ఇంకోళ్ళని ఎలా అనగలే స్థాయిలో నేను ఉంటాను చెప్పండి? హెల్త్ బాగోనప్పుడు అర్థం చేసుకోగలిగే వాళ్ళైతే అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోలేని వాళ్ళైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మాట్లాడుకోండి, అది మీ విఘ్నతకి మీ యొక్క పెద్దరికానికే వదిలేస్తాను. ఇంకొకటి, నరుల దిష్టికి నల్లరాయి బద్దలైద్దని చెప్పాను కదా, అదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. మనం ఎంత నిజ నీతి నిజాయితీగా ఉన్నా, మనం ఎంత హార్డ్ వర్కింగ్గా ఉన్నా, మన మీద అసూయపడే కళ్ళుంటాయి, చూసి కుళ్ళుకునే చూపులుంటాయి, ఈర్ష్యపడే నోర్లుంటాయి, ఆవేశపడే ఏమంటారు, ఆవేశపడి ఏది పడితే అది వాగే నోర్లు ఉంటాయి. వాటినన్నీ పట్టించుకుంటే మనము ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేము. ఒక్కడుగన్నా మనం ముందుకు వెయ్యాలి అంటే ఇలాంటి కుక్కల్ని, ఇలాంటి తక్కువగా మాట్లాడే వాటిని పట్టించుకుంటూ మనం కేర్ చేయాల్సిన పని లేదు. ఒకటి, కష్టం విలువ మనిషి విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ముందు ఆలోచించి మాట్లాడతారు.
ఇవన్నీ తెలియకుండా అన్నీ సక్రమంగా జరిగేవాళ్ళు అంటే మొగుడు వాళ్ళ కంట్రోల్లో ఉండి, పిల్లలు వాళ్ళ కంట్రోల్లో ఉండి, మనీ వాళ్ళ కంట్రోల్లో ఉండి, ప్రతిదీ వాళ్ళ కంట్రోల్లో ఉన్న వాళ్ళు ఏం మాట్లాడినా, ఏం చేసినా, ఏం చెప్పినా జరుగుతుంది. మనలాంటి వాళ్ళం అణకువగా అణిగి మణిగి అన్నీ చేసుకుంటూనే రావాలి, తప్పదు. ఎందుకంటే లైఫ్ పిల్లల కోసము లేదంటే మన ఫ్యామిలీ కోసం మనము కొన్ని సాక్రిఫైస్ చేసుకుంటూ లైఫ్ సాగించుకోవాలి, తప్పదు. కొంతమందికి సాగిన విధంగా మనకు సాగదు. అందరి లైఫ్ ఒకలాగా ఉండదు కదా, అందరి హస్బెండ్స్ ఒకలాగా ఉండరు కదా. ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నా. యూట్యూబ్ ఛానల్లో నాకు గనక మంచి మంచి ప్లాట్ఫామ్ అయ్యిందంటే కనుక నేను డ్యూటీ బంద్ చేసుకొని యూట్యూబ్లో వీడియోలు పెట్టేదానికి, అది జనాలకి మంచి కలిగించే విధంగా వంట వీడియోలనే కాదు, సోషలైజ్ సర్వీస్ కూడా చేసుకుంటూ ఏదో ఒకటి చెయ్యాలి అనేది నా కోరిక, చిరకాల కోరి కోరిక. అది ఎప్పుడు నెరవేరుతుందో ఏమో కానీ ఖచ్చితంగా నేను చనిపోయే లోపు అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంకొకటి చిన్న విషయం ఏంటంటే, యూట్యూబ్ ఛానళ్ళు సక్సెస్ అవ్వాలి అంటే మీ యొక్క హెల్ప్ కూడా కావాలి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అని నోటిఫికేషన్ బెల్ బటన్ దగ్గర క్లిక్ చేయండి తప్పకుండా. అలాగే కామెంట్ చేయండి, అన్ని వీడియోలు చూడండి. Four thousand hours watching hours వస్తేనే నాకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది యూట్యూబ్ నుంచి. ఎందుకంటే నాకు ఆఫీస్లో కూడా నాకు కూడా టార్చర్ ఎక్కువైపోతుందండి. ఏమంటే పార్షియాలిటీ ఎక్కువ ఉంటుంది అక్కడ డ్యూటీలో. మనం ఎంత కష్టపడినా ఎంత పని చేసినా కానీ పార్షియాలిటీ ఖచ్చితంగా చూపిస్తారు. అది తప్పి అది తప్పించుకోవాలి అని చెప్పేసి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసున్నా. అది స్టార్ట్ చేసి నేను చాలా రోజులు అవుతుంది, కానీ నాకు ఎలిజిబిలిటీ రాలేదు. కొంతమంది డ్యాన్స్ చేస్తూ లేదంటే వల్గర్ వీడియోస్ పెడతారు, అలాంటివి బాగానే సక్సెస్ అవుతున్నాయి. నేను సాంప్రదాయంగా మంచి వంటకాలు పెడుతున్నా, దేవుడి పూజలు పెడుతున్నా, నేను మాట్లాడేది పెడుతున్నా, మంచి విషయాలే పెడుతున్నా, అయినా కానీ సక్సెస్ అనేది రావట్లేదు. ప్లీజ్ అండి, ప్లీజ్ ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. అన్ని వీడియోలు తప్పకుండా చూడండి. చూస్తే నాకు వాచింగ్ టైం వస్తుంది, దానివల్ల నాకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఆ ఆఫీస్ నుంచి, ఆ బంధనాల నుంచి కూడా బయటపడగలను. యూట్యూబ్ నుంచి నాకు ఎంతో కొంత ఇన్కమ్ అనేది వస్తే కనుక దీన్ని ప్లాట్ఫామ్ చేసుకొని మంచి వీడియోలు చేస్తాను. త్రీ డేస్ నుంచి ఫీవర్తో డ్యూటీకి వెళ్ళక అక్కడి నుంచి కాల్స్ రావటం, తర్వాత కాల్స్ అంటే ఇంకా మనం ఒక బాధ్యత ఎత్తుకున్నప్పుడు ఆ బాధ్యత కరెక్ట్గా నెరవేర్చినప్పుడు మనల్ని క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే క్వశ్చన్ చేసేదానికి వాళ్ళని నిలబెట్టారు, క్వశ్చన్ చేయడానికి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అడిగే దానిలో తప్పు లేదు, కానీ ఒక్కొక్కసారి పరిధి దాటి అడుగుతారు. అప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది, తప్పదు. ఎందుకంటే మన మనము మన అవసరాల కోసం మనం డ్యూటీకి వెళ్తున్నాం కాబట్టి అవన్నీ కూడా లైట్ తీసుకోవాలి. వాళ్ళు ఏమన్నా తప్పైతే నాది, తప్పు కాదైతే మీది మీకే అన్నట్టు భావించుకొని మన పని మనం చేసుకుంటూ పోవాలి, తప్పదు. ఇంకొక విషయం ఏంటంటే ఏ ఆడవారికైనా సరే భార్య అయినా భర్త అయినా బిడ్డలైనా సంసారంలో ప్రతి ఒక్కరు కూడా చేదోడు వాదోడుగా ఉంటేనే ఆ స్త్రీ అనేది ఫ్యామిలీని మంచిగా లీడ్ చేయగలుగుతుంది. కొంతమంది ఉంటారండి ఫ్యామిలీ కోసం సఫర్ అవుతూ అన్నీ చంపుకొని చేస్తూ ఉంటారు, అయినా వాళ్ళకి ఫ్యామిలీ నుంచి ఎటువంటి సపోర్ట్ అనేది ఉండదు. కొంతమంది ఏ గతి లేక వేరే దారులకు వెళ్తారు, అది కూడా సగం ఫ్యామిలీ వల్లే జరుగుతుందేమో అనిపిస్తుంది నాకైతే. ప్లీజ్ ఫ్యామిలీ లేడీస్కి సపోర్ట్ చేయండి. వాళ్ళ యొక్క ప్రతి ఒక్క ఆలోచనకి కూడా అనుగుణంగా మీరు కొంచెం సపోర్టివ్గా ఉంటే లేడీస్ కూడా ఎదగడానికి <clears throat> ఎంతో మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఫ్యామిలీ నుంచే ముందుగా ఆ సపోర్ట్, ఆ స్ట్రాంగ్నెస్, ఆ బలం, ఆ పునాది అనేది రావాలి ప్రతి ఒక్కరికి. అప్పుడు ఆ స్త్రీ ఆ ఇంటికి ఒక పిల్లర్ స్లాబ్ లాగా, ఒక దృఢమైన ఇటుకలతో కట్టిన ఇల్లులాగా తయారవుతుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరూ స్త్రీకి సపోర్ట్ చేయండి. తక్కువ చేసి అయితే అస్సలు మాట్లాడకండి. సపోర్ట్ చేస్తే ఎంతైనా సాధించి చూపిస్తుంది ఆడది. ఎప్పుడైతే నువ్వేంట్లే అని డిస్కరేజ్ చేస్తారో అప్పుడు ఆ ఆడదానికి నా జీవితం ఇంతేనా, నేను ఇంతేనా అని చెప్పేసి తన్ని తన్ను దృఢపరచుకోలేదు, నమ్మకం పోతుంది, తన మీద తనకి నమ్మకం కోల్పోతుంది. ప్లీజ్ స్త్రీకి సపోర్ట్ చేయండి. నువ్వు దేనిలో అయినా ఉత్తీర్ణత రాగలవమ్మా, నువ్వు ఏదైనా చేయగలవు. చదువు ఒకటే ప్రాముఖ్యత కాదండి, బుద్ధి, విఘ్నత, ఆలోచన విధానం కూడా ఉండాలి. చదువు దేనికండి? చదువు ఉన్నా కానీ సంస్కారం లేనప్పుడు, విఘ్నత లేనప్పుడు, ఎదుటివారిని గౌరవించి మాట్లాడలేనప్పుడు, పొగరు చూపించేటప్పుడు ఆ చదువు ఉన్నా కానీ బురదలో పోసిన పన్నీరే, బురదలో పోసిన అత్తరంటారు కదా, అదే అవుతుంది. చదువు సంస్కారం నేర్పాలి, విఘ్నత నేర్పాలి, ఎదుటి వాళ్ళని గౌరవించే తత్వాన్ని నేర్పాలి, పేదవారికి సహాయం చేయగలిగే కొంచెమైనా మంచిని నేర్పాలి. చదువు ప్రతి ఒక్కరికి ఇప్పుడు కలికాలంలో సంస్కృతి సంప్రదాయాలు అని నేర్చుకోవాలి. మన సనాతన ధర్మాన్ని మనం ముందంజకి తీసుకెళ్ళాలి. కొంతమంది ఉంటారు, నేను పట్టిన దానికి మూడే కుందేళ్ళని, అది తప్పు. మన సంస్కృతికి విరుద్ధంగా ఏమీ చేయొద్దు. మనం మనం ఏమైతే నేర్పుతామో బిడ్డలకి అదే నేర్చుకుంటారు, అదే విధంగా ఎదుగుతారు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది తల్లిదండ్రులు కూడా రాంగ్ వేలో పొగరుగా ఆలోచిస్తారు, పొగరే నేర్పుతారు పిల్లలకి. అది తప్పు. మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉంటామో అప్పుడే మన జీవితం అనేది చిగురించుకుంటూ కొత్త బాటలు వేసుకుంటూ కొత్త పూతలతోటి కొత్త పిందె పండ్లతోటి చిగురుస్తుంది. కాబట్టి పొగరు అనేది అన్ని విషయాల్లో పనికి రాదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడే మన జీవితానికి మంచి జరుగుతుంది. ప్లీజ్, ఆస్తి ఉన్నంత మాత్రాన, అంతస్తు ఉన్నంత మాత్రాన, చదువు ఉన్నంత మాత్రాన వాళ్ళు గొప్ప వాళ్ళని కాదు. సంస్కృతి స అలాగే మన యొక్క విఘ్నత ఇవన్నీ కలిసి ఉండాలండి. అప్పుడే ప్రతి ఒక్కరి ఎదుగుదలకి కారణమవుతుంది. ప్లీజ్ అండి, పేదవారిని గౌరవించండి, అలాగే మీ ఎదుటివారిని గౌరవించి మాట్లాడండి. సంస్కృతి సాంప్రదాయాలు, మన సనాతన ధర్మాన్ని పిల్లలకి బోధించండి. అలాగే ఆడపిల్లల పట్ల గౌరవంగా మాట్లాడే విధంగా మగపిల్లల్ని తయారు చేయండి. అలాగే వారిని వారిని మగపిల్లలైనా ఆడపిల్లలైనా వారిని వారు స్ట్రాంగ్ చేసుకునే విధంగా ఈ ప్రపంచంలో ఎలా నిలదొక్కుని ఎలా ముందడుగు వేయాలి అనేది కూడా పిల్లలకి ప్రతి విషయాన్ని ఎందుకు చెప్పాలి అని లైట్ తీసుకోకుండా ప్రతి ఒక్క విషయాన్ని వివరించండి. ఇలా కాదు ఇలాగా అని చెప్పండి, తప్పు లేదు. తల్లిదండ్రులుగా మన బాధ్యత. అలా కాదు ఇలాగా, ఇది ఇట్లాగా అని వివరించాలి. అప్పుడే పిల్లలు మంచిగా ఆలోచించడానికి, మంచిగా మంచి ప్రయత్నంగా అడుగులు వేయడానికి బాగుంటుంది. ప్లీజ్ అండి, నేను సోది చెప్పాను అనుకుంటే సారీ, మంచి చెప్పాను అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరని ప్రతి ఒక్కరికి విన్నవించుకున్నాను. Thank you అండి.